కొంతమంది వైసీపీ నేతలు కావాలని మాఫింగ్ చేసి ఇలా చేశారని రోజా మాట్లాడుతుంది, దాని మీద మీరేమంటారు?
కావాలని రోజా మాట్లాడదానికి ఒక మనిషి ప్రాణం తీసుకోరుగా. ఇప్పుడు స్పాట్ లో మనిషి చచ్చిపోయినా కూడా కావాలని ఎలా చేస్తారు? అసలు దానికి కళ్ళుండి మాట్లాడుతున్నా, కళ్ళు లేకుండా మాట్లాడుతున్నా? దానికి బుద్ధి జ్ఞానం శాంతం చిప్పు పోయింది. దానికి పోయి అది ఏం మాట్లాడుతుందో దానికి అర్థం కావట్లే. బాగా వైసీపీ అధికారంలో ఉన్నంత కాలము డబ్బులు విచ్చలవిడిగా దోసుకొని పేద ప్రజల సొమ్ము పందికొక్కులా తిని అడ్డంగా బలిసి వాళ్ళ రోజున ఒక మనిషి ప్రాణం పోయినా సరే మానవత్వం లేకుండా నీచంగా మాట్లాడే ఆ నీచాతి కుక్కని చెప్పు తీసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకా మాట్లా ఇంకా కొడతారనమాట.
అంటే కారు కింద తల వచ్చినట్టు అలా చేస్తా చేశారు అది ఇది అని మాట్లాడుతున్నారు.
మాఫింగ్ చేసి చంద్రబాబు గారు, లోకేష్ గారు మాఫింగ్ చేయడానికి వీళ్ళకిలాగా నీచమైన రాజకీయం, కుళ్ళు రాజకీయం, మర్డర్ల రాజకీయము, మనుషుల ప్రాణాలు చెలగాటం పెట్టి ఆడే రాజకీయం, నీచమైన రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే అది వైసీపీ కార్యకర్తలని నిర్దాక్షిణ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చెప్తారు కూడా.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంబటి రాంబాబు ఒక మాట అంటున్నారు, అంటే డ్రైవరు గుద్దాడు కాబట్టి డ్రైవర్ మీద కేసు పెట్టాలి కానీ అందరి మీద జగన్ గారి మీద కావాలని కేసు పెట్టి కేసు బనాయిస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
జగన్ గారి మీద కావాలని కేసు ఎందుకు పెడతారు? ఇప్పుడు ఒక కేసులో నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు నలుగురిని ఇరికిస్తారు, ఒక్కనే పెట్టరుగా. ఇప్పుడు ఒకడు దొంగతనం చేస్తారు, వారితో పాటు నలుగురు వెళ్ళినప్పుడు నలుగురిని పెడుతున్నారు, ఒక్కనే ఎందుకు? మరి ఒక్కనే పెట్టచ్చు కదా, పొడిచిన ఒక్కనే పెట్టాలి కదా. ఆ నలుగురిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? నలుగురు ముద్దాయిలు కాబట్టి నలుగురిని అరెస్ట్ చేస్తారు, ఒక్కడిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? అట్టగా అట్టగా ఎవరు చేయరు కూడా. ఇప్పుడు గౌరవమైన ఒక సీఎం గారు కాబట్టి, ఆయన ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలాడు కాబట్టి ఆయనకి అది న్యాయమేమో కనుక్కోమనండి. ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఫ్లోరింగ్ కి యాభై మందిని ఇచ్చారు, యాభై మంది వరకే పర్మిషన్ ఉండాలి. అక్కడ వేలాది మంది జనాభా వచ్చి జనాల ప్రాణాలతో చెలగాట వాడేటప్పుడు పోలీసు రక్షణ అన్న తీసుకోవాలి, అక్కడ బందోబస్తు అయినా పెట్టుకోవాలి. అదేమీ లేకోకుండా మీరు ఫ్లోరింగ్ మీద జనాలు వదిలేసి జనాల్ని విచ్చలవిడిగా చంపుకుంటా పోతాము, గొడ్డలతో నరుక్కుంటా పోతాము, మేము దోచుకుంటాము దాచుకుంటామని ఇంతకాలం చేసిన అరాచకం చాలు. నారా చంద్రబాబు గారి జోలి ఎవరన్నా వస్తే, మళ్ళీ అన్న లోకేష్ గారి జోలి వస్తే మటుకి ఎవరిని కూడా వదిలేది లేదు. మాఫింగ్ చేయడం దీంట్లో ఏమీ లేదు. అక్కడ ఫ్లోరింగ్ ఎక్కువ వల్ల మనిషి కారు కింద పడి మృతి చెందాడు. అది కళ్ళు తెలుసుకొని చూడమను. వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నాడో పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకునే వాళ్ళు, అసలు వాళ్ళు ఇటువంటి దారుణాలు జరగకోకుండా జన జనాల ప్రాణాలతో చలగాటం ఆడుకోకుండా జాగ్రత్తగా బతకాలి.
ఇప్పుడు అమ్మ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కొంచెం చెప్పారంట ఇలాగ యాక్సిడెంట్ కారు కింద పడ్డాడంటే అయినా ఆయన పరామర్శించకపోవడం కరెక్టేనంటారు అసలు?
అసలు ఆయన ఎవరిని పరామర్శించాడండి? ఎక్కడ చావుకి వెళ్ళినా ముఖంలో స్మైల్ ఒకటి ఇస్తాడు. ఎక్కడైనా చూడండి, సొంత బాబాయ్ చచ్చిపోతే నవ్వుతాడు. ఎక్కడ మొన్న రాకెందుకు, మొన్న మన దేశం కోసం ఒక మనిషి ప్రాణం వదిలేస్తే ఆ ప్రాణాల కాడికి వెళ్ళి కూడా నవ్వుతున్నాడు. అసలు ఎవరికైనా నవ్వు వచ్చింది ఆ సిచ్యువేషన్? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, లోకేష్ గారు వెళ్ళారు, వీళ్ళిద్దరు మొహం చూడండి, ఈయన మొహం చూడండి, ఆయనకి అసలు ఎందుకు నవ్వు వస్తుందో, లేకపోతే ఆయన అది అసలు నేనే ఇంకా ఎక్కడ ఎవడెట్ట పోయినా సరే నాకు కుర్చీ కావాలి ముందర, సీటు కావాలి, అధికారం కావాలి, అదే టార్గెట్ లో ఉంటారు వాళ్ళు. ఇక వేరే టార్గెట్ ఏం లేదు వాళ్ళ జీవితానికి. అది
అంటే ఇప్పుడు ఇది నిజంగా మీరు వీడియో చూసే ఉంటారు కదా, అది ఎలా మీకు ఎలా అనిపించింది?
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా బాధ అనిపిస్తుంది. ఇవాళ రోజు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ మనిషి ప్రాణం పోయినప్పుడు ఎవ్వరు కూడా ఆ వీడియోని చూసి సమర్థించాడంటే అది అంతకంటే పాపం, అంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు.
అంటే ఆ వైసీపీలు అంటున్నారు ఆటో తీసి ఆటోలు తీసుకెళ్లారా, అంబులెన్స్ లో అప్పుడు దాకా ఎందుకు ఉంచారు, అది ఇది అని వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
అసలుకి ఆటోలో తీసుకెళ్తే అంబులెన్స్ లో తీసుకెళ్తే సీఎం గారు దిగి ఆయన కారులో తీసుకెళ్లొచ్చు కదా. ఎంబడిని ఆయన కారులో వెళ్తే అసలు లేట్ ఉండదు కదా. వాళ్ళు వెళ్ళి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంటది? ఒక మనిషి ప్రాణం కంటే సీఎం గారు ప్రాణాలు ఎవరు తీసారు కదా. అక్కడ ఆయనకి భద్రత ఉంటుంది, ఆయన బాడీ గార్డులు వీళ్ళందరూ ఉంటారు, అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు, ఒక రక్షణ అనేది ఉంటది. ఇప్పుడు అందరి కుటుంబాల్ని రక్షిస్తానికే వెళ్తుంది ఆయన, ఊరికి వెళ్తలేదు ఆయన.
జగన్మోహన్ రెడ్డి పర్యటనలో సింగయ్య అనే అతను ఆయన కారు కింద పడి చనిపోతే దాన్ని కొంతమంది వైసీపీలు కానీ రోజా కానీ ఇది గ్రాఫిక్స్ చనిపోయాడు అది ఇది అని మాట్లాడారు. దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడగదలుచుకున్నాం. పల్నాడులో ఒక బెట్టింగ్లో డబ్బులు వేసి పోగొట్టుకున్న అతను చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి డిపార్ట్మెంటు వంద మందికి పర్మిషన్ మాత్రమే ఇచ్చింది. అలాంటిది అనేక జనాల్ని పోగు చేసుకొని సింగయ్య అనే వ్యక్తి తన కారు మీద స్వయాన జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కారు కింద పడ్డా కూడా చూసుకోకుండా ఆ బాధితుడు చనిపోవడం జరిగింది. అరుస్తున్న, కేకలు పెడుతున్న ఆ బాధితుడిని పట్టించుకునే నాదుడే లేడు.
అంటే ఇప్పుడు అంటే రోజా ఒక మాట అంటుంది, అంటే గ్రాఫిక్స్ చేశారు అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అత్యుత్సాహానికి పోయి పూర్తిగా విజువల్స్ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం కేంద్ర ప్రభుత్వం అయితేనేం విడుదల చేసింది. ఒకసారి అమ్మా రోజా, మీరు మీ కుటుంబంలో సభ్యులైతే మీకు ఆ బాధ, ఆ పేగుబంధం తెలుస్తుంది. ఒక పేదరికానికి చెందిన ఒక వ్యక్తి, సింగయ్య అనే వ్యక్తి స్వయాన తన కారు కింద ఉన్న విజువల్స్ ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందని కోరుతా ఉన్నాం.
అంటే ఇప్పుడు ఇప్పుడు రాంబాబు అంబటి రాంబాబు కూడా అన్నాడు, ఒకళ్ళు డ్రైవర్ అరెస్ట్ చేస్తే అందరి మీద కేసులు పెడతాం ఏంటి అది ఇది అని అనమాట.
అంబటి రాంబాబు గారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు మీ వెహికల్స్ లో ఐదు మంది వెళ్తుంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మీ డ్రైవర్ పైన కేసు మోపుతుందా? మీ డ్రైవర్తో సహా కారులో కూర్చున్న మీ అందరికీ వర్తిస్తుందా? అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఒక్కసారి చెక్ చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే బాధిత కుటుంబాన్ని పరామర్శించేది పోయి మీరు ఈ విధంగా విజువల్స్ చూపిస్తున్నారు, ప్రభుత్వాలు అది ఇదని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా ఆ సింగయ్య అనే వ్యక్తి తన టైర్ కింద నుజ్జు నుజ్జవ్వడం, కాసేపు తర్వాత చనిపోవడం అందరూ చూశారు లైవ్ లో విజువల్స్ లో.
అంటే ఇప్పుడు వైసీపీలో ఇలాగ తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, అసలు ఈ గవర్నమెంట్ అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఈ కలియుగంలో కర్మ ఫలితం అనేది ఒకటి ఉంది అన్న. గత ఐదేళ్ల పరిపాలనలో చూసుకుంటే అనేక వికృత చేష్టలు చేసి డిపార్ట్మెంట్ పెట్టుకుని ఎన్నో ఇబ్బందులు చేశారు పేద పేదల్ని. ఆ రోజు పెట్టిన తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, తప్పుడు చేష్టల వల్లనే ఈ రోజు వాళ్ళ కర్మ సిద్ధాంతం అనేది వదలలే వదలడం లేదు. ఎటువంటి ఎటు తప్పు చేసిన ప్రభు బాధితులను ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం శిక్షగా విధిస్తుంది అని కూడా తెలియజేస్తున్నాం.
సార్ గురుగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఎట్లా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కానీ, రోడ్లు కానీ, అభివృద్ధి కానీ?
రోడ్లు బాగానే ఉన్నాయి, అభివృద్ధి బాగానే ఉంది, హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇది హ్యాపీగా ఉంది, చాలా ప్రజలు కూడా ఇదే ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, బాగానే ఉన్నారు, హ్యాపీ, అందరూ బాగా ఇచ్చేసారు.
గతంలో చూసినట్లయితే ఇప్పుడు మార్పు ఏమైనా కనపడ్డదంటారా?
కొద్ది మార్పు కనబడింది సార్. ఆయన కింద ఈయనకి కొద్ది అడ్మినిస్ట్రేషన్ సైడ్ బాగానే ఉంటుంది సార్. ఈయన అడ్మినిస్ట్రేషన్ సైడ్ మనుషులు బాగానే వేసుకుంటాడు, బాగా పని చెప్తాడు, ఆయన పని చెప్పాడు సార్. ఆయనకి ఈయనకి కొద్ది డిఫరెన్స్ ఉంది సార్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం చూసిన గుంటూరులో అయితే ఒక జగన్ కార్యక్రమం జరిగింది, మళ్ళీ మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చి రపరప నరికేస్తాము, చంపేస్తాం అంటున్నారు.
చంద్రబాబు
దీని మీద మీ అభిప్రాయం?
అది భ్రమ, అది అది ఎవడు చేయలేడు దాన్ని. అది అప్పుడు అదృష్టం. అది పగటికల్లా అంటున్నాడు ఆయన, ఆయన పగటికల్లా అంటున్నాడు ఆయన. అది దాని గురించి ఆలోచించకూడదు, అది ఇంక చాలా టైం ఉంది. అది
సంవత్సరం అయింది కూటమి పరిపాలన వచ్చి, ఉద్యోగాల అవకాశాలు వస్తున్నాయి, తర్వాత మెగా డిఎస్సి వేశారు, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఈ నాలుగు సంవత్సరాలు డెవలప్ అయ్యే అవకాశం
అవుతుంది చెప్పాను, అడ్మినిస్ట్రేషన్ సైడ్ ఆయన బాగుంటుంది, ఆయన పర్లేదు తిరగలేదు, ఆయన బాగానే చూస్తాడు, హ్యాపీ, నమ్మకం పక్క ఉంది, పర్లేదు, ప్రాబ్లం లేదు.
టోటల్గా నమ్మకం అయితే ఉందంటారు. గురుగారు, ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి వన్ ఇయర్ అవుతుంది సార్, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉంది? రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ?
చంద్రబాబు వచ్చిన తర్వాతే రోడ్లు అయినా అభివృద్ధి చెందాలి అంటే ఆయనే ఉండాలి. మరి అతనితో పాటు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి బీజేపీ కలిపి ఉన్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పరుగులెడుతుంది. కాబట్టి మరి ఆ ప్రభుత్వం ఉంటేనే ఏదైనా కంపెనీలు రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, ఏదైనా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ఉండాలి.
సార్, ఇప్పుడు శాంతి భద్రత విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు బాగా శాంతిగా ఉంది, ఎక్కడ భయపడక్కర్లేదు. ఏ మహిళ కూడా రోడ్డు మీద తిరిగినా భయపడక్కర్లేదు, ఏ రాత్రి మీద తిరిగినా సరే భయం అనేది లేదు. చక్కనటువంటి
సార్, ఇప్పుడు సంవత్సరం రాగానే తల్లికి వందనం అని, తర్వాత దీపం పథకం అని, ఆడవాళ్ళకి ఆగస్టు పదిహేనున బస్సులు ఫ్రీ అని పెట్టారు, ఎట్లా ఉంది సార్ ఇది?
ఇది ఆయన చెప్పి ప్రతి ఆరు హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ అంటే అన్నీ చక్కగా చేసి పెడుతున్నారు. ఎంత మన బడ్జెట్ తక్కువ ఉన్నప్పటికీ కూడా ఎలాగో మొత్తం మీద ప్రజలకి అందేటట్టు తల్లికి వందనం అయితే మరి అనుకోలేదు, ఎవరు కూడా ఊహించలేదు. అసలు సచివాలయంలో కూడా ఇది అవుతుంది అవదు అనేది వాళ్ళకి ముందు రోజు కూడా తెలియదు. సడన్గా పాత లిస్ట్ పెట్టేశారు, అందరూ ఆనందంగా ఉన్నారు. ఇంకా ఇంకా ఆయన ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా బోర్డు చేస్తారనేది అందరికీ నమ్మకం ఉంది.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మన గుంటూరులోని సమావేశంలోని రప్పరప్ప నరికేస్తాం, ఇరవై తొమ్మిదో తారీఖున వస్తాం, అందరినీ నరికేస్తాం, అందరినీ అంతు చూస్తాం అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
సార్? అది పొలిటికల్గా అది నప్పదు. ఒక సినిమాలో డైలాగులు బయట పెడితే పబ్లిక్కి సినిమాకి మరి తేడా ఏముంటుంది? అందుకనే అది పైన మరి అది నప్పదు. కానీ అది అందుకే అది ఫెయిల్ అయిపోయింది. అది
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారా? ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా డెవలప్ అయ్యే అవకాశం?
ఈ నాలుగు సంవత్సరాల నుంటే ఇరవై వేలు ఉద్యోగాలు ఇస్తామని పక్కాగా హామీ ఇచ్చారు. అది ఇరవై వేలు ఉద్యోగాలు కాదు, ఇంకా ఎక్కువ ఇస్తారనేది ప్రజలందరికీ నమ్మకం ఉంది.